యానాం గోపాల్ నగర్ శివారు విద్యుత్ పవర్ గ్రిడ్ సమీపంలో డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తే సహించేది లేదని మరొకసారి గ్రామస్తులు శనివారం ఆందోళన వ్యక్తం చేశారు. పవర్ గ్రిడ్ భూములలో స్థానిక గ్రామస్తులకు ఎటువంటి సమాచారం లేకుండా ట్రాక్టర్లతో చెత్తను వేయడంతో గ్రామస్తులు అడ్డుకుని ఆందోళన చేశారు. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు మాట్లాడుతూ తమ అభిప్రాయాలను సేకరించకుండా Puducherry ప్రభుత్వం అధికారులు మొండిగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డ్కు తాము పూర్తి వ్యతిరేకమని తెలిపారు. స్థానికంగా రిసోర్స్ రికవరీ పార్క్ నిర్మాణం చేపడితే అనేక ఇబ్బందులు ఎదుర్కొంటామని, తమ గ్రామానికి ఆనుకుని స్కూల్స్, నవోదయ విద్యాలయ ఉన్నాయని, అక్కడ నివాసం ఉంటున్న ప్రజలకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని అన్నారు. విద్యుత్కు సంబంధించిన సబ్ స్టేషన్ పక్కనే డంపింగ్ యార్డ్ పెట్టడం సరికాదన్నారు. జరగరానిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. తమ గ్రామంలో చెత్త వేస్తే ఎన్జిటి కోర్టు చెన్నైలో కేసు వేస్తామని హెచ్చరించారు.
ఇక్కడ అంతా మొత్తం కంప్లీట్ ఆల్రెడీ పొల్యూటెడ్, ఇంకా ఫర్దర్గా ఇంకా ఎక్కువ పొల్యూట్ అయిపోయి ప్రజలకు చాలా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం దీని గురించి ఆలోచించి ఇమీడియట్గా దీన్ని ఆపేయాలని మేము కోరుకుంటున్నాం.
చేసిన ప్రజలకి అందరికీ కూడా నాకు పోలీస్ శాఖ వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ డంపింగ్ యార్డు పెట్టడం అనేది చాలా అన్యాయం, చాలా దారుణం ఇక్కడ పెట్టడం. మీరు ఏమనుకుంటున్నారు? పోలీస్ శాఖ వారు కూడా ప్రభుత్వం కూడా ఇది చాలా చట్టరీత్యా నేరం. ఇది మేము ఇచ్చాం, మేము పవర్ గ్రిడ్కి ఎకరాలు ఇచ్చామండి బాబు, ఎకరాలు ఇచ్చి పవర్ గ్రిడ్ పెడతారని మేము లక్షలకి అప్పుడు అమ్ముకుని ఇప్పుడు కోట్లు తీసుకుంటున్నారు. ఈ లక్షలు మేము ఎస్సీ వాళ్ళు ఎక్కువగా ఉన్నాం, అయినప్పటికీ కూడా ప్రభుత్వం వారు పవర్ గ్రిడ్ పెడుతున్నారని సంతోషంతో హ్యాపీతో, పవర్ గ్రిడ్ అంటే కరెంటు, ఒక విద్యుత్తు, ఆ విద్యుత్ శాఖ ప్రజలందరికీ వెలుగు ఇచ్చే పరిస్థితి కాబట్టి అంచేత మేమందరం కూడా నేనుగా సంతకం పెట్టి పవర్ గ్రిడ్ అని ఇచ్చాను. ఈ డంపింగ్ యార్డ్ పెడతారని ఇవ్వలేదు. మేము చూసుకోండి, కావాలంటే అందరూ చూసుకోండి బాబు.
ఈ గృహ సముదాయం కనకాలపేటలో ఎక్కడో పెడితేనే, అక్కడ ఈ చుట్టుపక్కల ఇల్లు లేని ఏరియాలో పెడితేనే మాకు ఈ నాయుడు కాలనీ, కామరాజ్ నగర్, గోపాల్ నగర్, గాంధీనగర్ అంతా వచ్చి ఆ మసి వచ్చి ఇండ్లలో పడిపోతుంది. ఇప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఇక అన్అఫీషియల్గా ఇక్కడ పెట్టేస్తారు. ఇది కన్ఫర్మ్ అవ్వలేదు. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఒప్పుకోవట్లేదు ఇళ్ళ మధ్య పెట్టుకోవాలని, హైవేల దగ్గర పెట్టుకోవాలని దానికి ఒక రూల్ ఉంది. ఆ లాస్ ఏవి ఫాలో అవ్వకుండా ఇక్కడ పెట్టేస్తున్నారు. ఈ ఎదురు ఇక్కడ నవోదయ పబ్లిక్ స్కూల్ ఉంది, హాస్టల్ ఉంది, ఎదురుకుండా ఇల్లు ఉన్నాయి, చెత్తకి 10 అడుగుల దూరం ఇల్లు ఉన్నాయి. అందులో నుంచి పాలిమర్స్ కానీ, కార్బన్ మోనాక్సైడ్ కానీ, కెమికల్ టాక్సిక్ గ్యాసెస్ కానీ వస్తే క్యాన్సర్ చచ్చిపోతే ఎవరండి బాధ్యులు? ఇది చాలా మేము దీన్ని చాలా బాధపడుతున్నాము. మేము ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పెట్టడానికి మేము
జరుగుతుంది. పవర్ గ్రిడ్ దగ్గర డంపింగ్ యార్డ్ పెడదామని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే మేము అడ్డుకోవడం జరిగింది, మానేశారు. నిన్న మధ్యాహ్నం ఎవరూ లేకుండా చూసి వేరే రకంగా వచ్చి గబగబ గబగబా వచ్చి దింపేసి వెళ్ళిపోయారు. ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. దీనికి అనేక సార్లు మీటింగులు ఆర్ఐతోటి, ఇంకొకరితోటి, స్పెషల్ క్యాండిడేట్లతోటి అందరితో జరిగింది. అందరూ అక్కర్లేదని కూడా చెప్పారు, ఇక్కడ వద్దని చెప్పారు. ఎప్పుడో నిన్న ఆర్ఐ గారి దగ్గరకు కూడా వెళ్ళడం జరిగింది. మేము ఒక బృందం వెళితే ఆయన చెప్పింది ఏంటంటే 2023లో పట్టుకొచ్చి కాగితం ఇచ్చారు, అది ఎప్పుడో ల్యాప్స్ అయిపోయింది. ఈ 2 సంవత్సరాల నుంచి ఈ ఆర్ఐఓ గారు కానీ ఇంకొకళ్ళు కానీ ఏం చేస్తున్నారో తెలియదు. చట్ట ప్రకారంగానే వెళ్ళమని చెబుతున్నాం. ఈ పోలీసు వారు వచ్చి మమ్మల్ని అడ్డుకుంటున్నారు. అడ్డుకుంటే మాకు ఏదైనా కాగితం చూపించండి, మాకు ఇబ్బంది ఏం లేదు, అది మేము చట్ట ప్రకారంగానే వెళ్దాము అని చెప్తున్నాం. అయినా చెప్పినా వీళ్ళు పోలీసు వారు కానీ ఆర్ఐఓ కానీ ఎవరు కానీ ఏ విధమైనది చూపించట్లేదు. ఇది ఇక్కడ దౌర్జన్యంగా ఇక్కడ వేస్తున్నారు. ఇకపోతే ప్రస్తుత ప్రజాప్రతినిధి కానీ, గతంలో ప్రజాప్రతినిధి కృష్ణారావు గారు కానీ, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ వద్దు అని చెప్పారు. ప్రజాప్రతినిధులకు కూడా వ్యతిరేకంగా ఎవరు ఇస్తున్నారు, ఇవి ఎవరు జరుగుతోంది, అసలు ఇది ఎక్కడ మూలం ఉంది, ఎవరు వెనకాలండి నడిపిస్తున్నారు, ఇది ఇంత దొంగతనంగా, ఇంత చట్ట వ్యతిరేకంగా, ఇంత ప్రజా వ్యతిరేకంగా ఎందుకు జరిపిస్తున్నారు? యానంలో ఇంకా ఖాళీ ప్రదేశాలు లేవా? చూసుకోవాల్సిన బాధ్యత అధికారులకి లేదా? ఇదంతా తేల్చాలని యానం అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.